Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం కొచ్చెర్లకోట గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో గొట్టిపాటి లక్ష్మి మమేకమై విద్యార్థులకు పలు రకాల సూచనలు చేశారు. విద్యాభివృద్ధితోనే మన సమాజం అభివృద్ధి సాధ్యమని, విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించి భవిష్యత్తు తరాలకు వారధులుగా నిలవాలని, కుటుంబాల అభివృద్ధికి తోడ్పడాలని, ఆర్థికంగా, సామాజికంగా దేశాభివృద్ధిలోనే విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని కోరారు. మన కూటమి ప్రభుత్వం విద్యాభివృద్ధికి ఎంతగానో తోడ్పాటునిస్తుందని తెలిపారు. మన IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ విద్యార్థులు చక్కటి వాతావరణంలో విద్యను అభ్యసించేందుకు అవసరమైన వస్తువులను సమకూరుస్తారని వివరించారు. విద్య అభివృద్ధికి ప్రభుత్వ సహకారాన్ని అందుకొని మీరంతా చక్కగా చదువుకొని భావితరాల భవిష్యత్తుకు తోడ్పాటు ఇవ్వాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు.